ఆ న్యూస్ మర్చిపోతారు మన వాళ్ళందరికీ ఉన్న పెద్ద రోగం ఏమిటో తెలుసా మరుపు దట్స్ వై వీఆర్ రన్నింగ్ ద షో సక్సెస్ఫుల్లీ డాలే అంకుల్ నువ్వు హ్యాపీగా ఫారెన్ వెళ్ళి లైఫ్ ఎంజాయ్ చేయి ఈ బిజినెస్ అవి కూల్ డాలే కూల్ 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 ఏంటి సార్ గ్రీన్ టీ కింద ఏంటా సౌండ్ సార్ లాబీలో టీవీ సార్ క్రికెట్ కాదు సార్ ఐదు డాక్టర్తో ఇంటర్వ్యూ సార్ నేను ఐదేళ్ల వయసులో ఉన్నప్పుడు నా తలకేదో దెబ్బ తగిలి అంతకుముందు జరిగినంత మర్చిపోయాను ఎవడు వీడు అదన్ డాక్టర్ బార్గవ్ హైదరాబాద్ డాక్టర్ రీసెంట్ గా బాగా ఫేమస్ అయ్యాడు డాక్టర్ అని పిలిచేవాడు ఆ ఇదను ఇవ్వడానికి వెళ్ళినప్పుడే మన అర్జున్ డాక్టర్ ఆ మ్యాజిక్ షోలో సో హిస్ ఎ మ్యాజిషియన్ సమయంలో అనస్థీషియా ప్రొఫెషనల్ గా హ్యాండిల్ చేసిన విధానాన్ని బట్టి చూస్తే హి మస్ట్ బి ఎ డాక్టర్ కసి అంటే ఆనందకి నా సమాధానం కొంచెం కోపానే దెపిస్తుంది నీ కోపం వచ్చిందా తమ్ముడు పురుగును కొంచెం తాగేస్తాడన్నా కొంచెం రాన్నా రాకేం కాదు నువ్వు భయపడుకో నువ్వు భయపడుకో అది కాక్టర్ వచ్చేసా డాక్టర్ వచ్చేసా చూడనా రై అని పట్టుకోరా అన్నా కాశీ ఓ సార్ మోహన్ చూడన్నా కాశీ ఈ మొహాన్ని నా జీవితంలో ఎప్పటికీ నేను చూడకూడదు కాళ్ళు చేతులు విరిచి తీసుకురా సరే అన్నా రై అసత్తివరా ఏదో పురుగ్ పెంకు పురుగ ఉంటుంది ఉమ్మి రాసుకో తగ్గిపోద్ది అనా పొట్ట Nuvu, Nuvu. Meet out there. GPS information that you can అసలు నీకు నాకు చూస్తే ఏమనిపిస్తోంది నువ్వు చెప్పినట్టే రెండే అనుకుందాం ఒకటి ఇక్కడ ఉంది రెండోది ఎక్కడా సరే డాక్టర్ భార్గవ్ ఐడెంటి కరెక్ట్ గా ఉంది మీ ముందున్నది ఎవరన్నదే మనం కన్ఫర్మ్ చేసుకోవాలి ఓవర్ ఆఫ్ కోర్స్ ఓవర్ అక్కడ ఉన్నది భార్గవ్ అయితే ఇక్కడ నా ముందు కూర్చున్నది విజయ్ ఐ యామ్ ఎ మెజీషియన్ నా మిషన్ ఇంకా పూర్తవలా ఇప్పుడే మొదలైంది Lot more to come. <laughs> let's go and let's get it. <laughs> పోలీసుల కళ్లు తప్పించుకున్న విజయ్ ని పట్టుకునేందుకు పోలీస్ శాఖ కమిషనర్ వెంకటేశ్వర ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక దళాలు ఏర్పాటు చేయబడ్డాయి పోలీసులు విచారణ జరుపుతున్న సమయంలో తీసిన వీడియో ఇప్పుడు ఏం కావాలి నీకు ఇంతవరకు నా లైఫ్లో తెలిసి నేను ఎవరికీ ఏ ద్రోహం చేయలేదు బట్ లైఫ్లో ఫస్ట్ టైం ఐ ఫీల్ గిల్టీ నా స్వార్థానికి నేను ఉపయోగించుకున్నానన్న ఫీలింగ్ నీకు కలిగించాననిపించింది అది నీకు ఎక్స్ప్లెయిన్ చేసి అన్న ఉద్దేశంతో నేనే నువ్వు నన్ను పోలీసులకు పట్టించాలని అనుకుంటే ప్యారిస్లోనే పట్టించేదానివే ఆ పదిహేను రోజులు నువ్వు నన్నే తలుచుకుని ఎంత బాధపడ్డావో నాకు తెలుసు ఒక్క పదిహేను నిమిషాలు మాత్రం టైం ఇవ్వు నేను ఎందుకు అలా చేయాల్సి వచ్చిందో చెప్తాను ఆ తర్వాత నువ్వు ఎవరికి ఎవరన్నా ఫోన్ చేయొచ్చు ఈ క్లీనింగ్ ప్రాసెస్లో చివరిగా ఒక్కడు మాత్రం ఇంకా మిగిలి ఉన్నాడు వాణ్ణి కూడా వేసేస్తే కరప్ట్ అయిన ఈ మొత్తం సిస్టమ్ క్లీన్ అవుతుంది ఎన్నో మంచి మార్పులు వస్తాయి ఈ ప్రయత్నంలో నేను మళ్ళీ రావచ్చు రాలేకపోవచ్చు వెళ్ళే ముందు నీతో నేను ఇంతవరకు చెప్పని ఒక విషయాన్ని చెప్పాలనుంది లవ్